జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు, బాధలు, ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. కనుక ఈ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగించుకోవాలి అంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలకైనా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య, ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారి గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 29వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున ఎలాంటి వార్త రాబోతుంది, అలాగే వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించాలంటే ఈ యొక్క తులారాశి వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. అందమైన మనసు కూడా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అస్సలు కూడా ఈ వీరు అబద్ధాలు మాట్లాడరండి. ఏదైనా సరే స్ట్రైట్గా పర్ఫెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వీరికి ఇష్టం. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి కూడా దూరమైపోతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ, నష్టాలను ఎదుర్కొంటూ, కష్టపడుతూ జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అయినప్పటికీ కూడా వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఇవన్నీ కూడా వీరి మీదే ఉంటాయి. దానికోసం వీరు ఎంత కష్టపడతారు అంటే రెక్కలు ముక్కలు చేసుకొని మరి కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంతో ఎదుర్కొంటారు ఈ యొక్క తులారాశి వారు. వీరి కళ్ళల్లో ఏదో తెలియని దైవశక్తి దాగి ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే నా అనుకున్న వాళ్ళు వీరిని మోసం చేసి కష్టాల్లో పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. అయినా కానీ ఎక్కడ కూడా ఆధైర్యపడరు. ఆ కష్టాల నుంచి వీరు బయట పడతారు.
వీరు గనక ఎవరిని ఏ సహాయం చెయ్యమని అడగరు. కానీ వీరిని సహాయం చెయ్యమని అడిగేవారు అయితే చాలామంది అయితే ఉంటారు. అవసరం కోసం మాట్లాడడం, అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం, అలానే కాకుండా ఏదైనా అంటే వీళ్ళతో హెల్ప్ కావాలి అంటే మాత్రం వీళ్ళు చుట్టూరా తిరగడం, వీళ్ళతోని ఉండటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా హెల్ప్ వీరికైతే చెయ్యరు. అలానే కాకుండా కష్టాల్లో ఉంటే కష్టాల్లో ఎలా ఉన్నావు అని కూడా అడిగేవారు ఉండరు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి ఈ సమయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ తొలగించుకునేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా వీరికి ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఏవైనా సమస్యలున్నా కానీ ఏవైనా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా వీరు తొలగించుకోవడంలో చాలా అయితే ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. గ్రహస్థితి కూడా వీరికి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రత్యేకించి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకమైనటువంటి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు చాలా గొప్పవిగా అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి తెలివితేటలు అనేవి చాలా మంచిగా ఉపయోగిస్తూ ఉంటారు. వీరు సాధారణం కంటే ఎక్కువగా కూడా మంచి లాభాలను తెచ్చుకోవాలి అని చెప్పి చాలా ఎక్కువగా కూడా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉంటారు. హార్డ్ వర్క్ ఎక్కువగా చేసే వ్యక్తులు అంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే హార్డ్ వర్క్ అంటేనే భయపడుతూ ఉంటారు. పని చేయకుండానే కష్టపడకుండానే డబ్బులు రావాలి అనేటువంటి మైండ్ సెట్తో కొంతమంది ఉంటారు. కానీ ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం అలా కాదు. వీరు కష్టపడి మంచిగా సాధించాలి, కష్టపడి సంపాదించాలి, ఒక కష్టపడి వీరికంటూ ఒక గుర్తింపు పొందాలి అనేటువంటి ఆలోచన అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలా వీరు కష్టపడి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజునైతే ప్రస్తుతం అనుకున్న పనులైతే పూర్తవుతాయి. ఆగిపోయిన నిలిచిపోయిన పనులు సైతం ముందుకు అయితే సాగిపోతాయి. కొన్ని రకాల ఆటంకాలు సైతం కూడా తొలగిపోతాయి. వీరికి జాతకంలో ఉండేటువంటి ఈ యొక్క తులారాశిలో వారికి అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి చౌకచక్యంగా పనులైతే పూర్తి చేసుకునే సామరస్యం కూడా ఉంటుంది. చాలా చక్కగా వీరు పనులైతే అన్నిటిని కూడా పూర్తి చేసుకుంటారు ఈ యొక్క రాశివారు. అలానే వీరు ఎవరిపైన కూడా ఆధారపడి ఉండరు. వీరికి తోచింది వీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కష్టమైన నష్టమైన వీరే అనుభవిస్తారు అని వీరికి ఏది తోస్తే అదే చేసుకుంటూ వెళ్ళిపోతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి.
ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలానే సొంత పనులపైన దృష్టిని పెడుతూ ఉంటారు. సామాన్యంగా వీరు ఏదైనా సరే ఒకటి మనసులో అనుకుంటే దానిని సాధించే అంతవరకు కూడా నిద్రపోనే మనస్తత్వం ఈ యొక్క రాశి వారిది. ఇక మంచి ఆలోచన, ఒక మంచి పని చెయ్యాలి, ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అని ఇలాంటివి ఏదైనా సరే ఒక ఆలోచన వచ్చింది అంటే దానిని అస్సలు వదిలిపెట్టరు. ఖచ్చితంగా అమలు పరిచి తీరుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సెప్టెంబర్ 29వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి తుఫాన్ లాంటి వార్త అనేది వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి మొండి బాకీలు కావచ్చు, వివాహాదికి శుభకార్యాలు ఆటంకాలు కావచ్చు, ఏదైనా పని మొదలు పెట్టాలి, దానిని మధ్యలో వదిలివేయటం కానీ, మనం ఒక చోట పనిచేసి జీతం అనేది రాలేదు అని, ఆ జీతం ఇంకా రావట్లేదు అని ఎవరైతే కూడా ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి అయితే ఈ రోజున తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. మీరు వెయిట్ చేస్తున్న మీ యొక్క కోరిక అనేది ఈ రోజునైతే ఈ యొక్క తులారాశి వారికి అయితే తీరబోతుంది. అందుకే తుఫాన్ లాంటి వార్త అంటే మీరు ఊహించినటువంటి పెద్ద వార్త అనేది మీకు ఈ రోజున రాబోతుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రోజున 100% మాత్రం సెప్టెంబర్ 29వ తేదీన సోమవారం రోజునైతే మీరు అనుకోని సంఘటనలు అయితే ఈ రోజున మీకు చోటు చేసుకోబోతున్నాయి. ఇలాంటి ఒక పెద్ద తుఫాన్ లాంటి వార్త అనేది మీరు రిసీవ్ చేసుకుంటారు. ఎప్పుడు కూడా మీరు అనుకోరు ఇలాంటి వార్త వస్తుందని. అంత ఊహించినటువంటి వార్త అంటే మంచి వార్త అనేది ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అందబోతుంది. ఇక మీకు రావాల్సినటువంటి డబ్బు ఎక్కడైనా రావట్లేదు అనుకునే వారికి కూడా ఈ సమయంలో అయితే మీ యొక్క డబ్బు కూడా ఈ సమయంలో అందుకుంటారు. అంటే ఎవరికైనా బాకీ ఇచ్చి అది రావట్లేదు అని బాధపడే వారికి కూడా ఈ రోజున అందడం అనేవి ఈ రోజున ఈ యొక్క తులారాశి వారికి అయితే జరుగుతుంది.